రాజమండ్రిలో Kambala Cheruvu పార్క్ నూతన విద్యుత్ కాంతులు ప్రత్యేకంగా అట్రాక్షన్ చేస్తూ ఈ మధ్య కాలంలో నూతనంగా రూపుదిద్దుకుంది. ఆకాశ వీధిలో సైక్లింగ్, బోట్ షికార్, దీంతో పాటు ప్రత్యేక ఎల్ఈడి స్క్రీన్లు, కుటుంబాల సమేతంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో గడిపేందుకు ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో సరికొత్తగా రూపుదిద్దుకుంది. ఒకసారి చూద్దాం Kambala Cheruvu పార్క్ పాత పరిస్థితి, ఇప్పుడు పరిస్థితి తేడా ఏంటి, ఇప్పుడు ఎలా ఉంది ఒకసారి చూద్దాం. రాజమండ్రి Kambala Cheruvu పార్క్ సరికొత్త అందాలతో పలువురిని ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంది. ఎంట్రన్స్ లోనే జాతీయ జెండా రంగులతో తనదైన శైలిలో పలువురిని ఆకట్టుకుంటుంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఏ పార్కు లేని విధంగా ఈ పార్క్ కలకలాడుతూ కనిపిస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, ప్రతిదీ ఒక ప్రత్యేక అట్రాక్షన్ గా ఈ పార్క్ నిలుస్తుందని చెప్పుకోవచ్చు. విద్యుత్ కాంతులు ముఖ్యంగా కుటుంబాల సమేతంగా ఈ ప్రాంతంలో ఉత్సాహంగా గడిపేందుకు బోట్ షికార్, ఎల్ఈడి లైట్లు, కూర్చునేందుకు ప్రత్యేక ప్రదేశాలు, ఇలా ఒకటేంటి ప్రతిదీ కూడా ఈ మధ్య కాలంలో ఈ పార్కుని నూతనంగా హంగులతో తీర్చిదిద్దారు. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున పలువురు పర్యాటకు పర్యాటకంగా ఆకట్టుకోవడంతో ఆ ప్రాంతానికి చేరుకుంటున్నారు. అయితే ఎంట్రన్స్ టికెట్ ప్రస్తుతం యాభై రూపాయలు పెద్దలకు పెట్టిన పరిస్థితి ఉంది. అందుకు తగ్గట్టుగానే ప్రత్యేక ప్రదర్శనలు సైతం ఈ పార్కులో కనిపిస్తున్నాయి. కానీ విని ఎరగని రీతిలో పిల్లలు ఆడుకునేందుకు ప్రత్యేక మనం చూస్తున్నాం. ఏదైతే బోటు, చిన్నపాటి ఒక బోటు వాటర్లో పిల్లలు ఆడుకునేందుకు ప్రత్యేకంగా బోట్ షికార్ లాంటివి. ఇక పెద్దవాళ్ళు మధ్యలో ఏదైతే ఈ Kambala Cheruvu పార్క్ మధ్యలో గల నీటిలో ప్రత్యేకంగా బోటింగ్, అదేవిధంగా ఆకాశ వీధిలో సైక్లింగ్ ప్రధానంగా మనం చూస్తున్నాం. ఇలా ఎగ్జిబిషన్ లో ఉండే మాదిరిగా ఈ పార్క్ లో అనేక రకాలు ముఖ్యంగా ఉత్సాహంగా పలువురు ఈ ప్రాంతంలో గడిపేందుకు నూతనంగా తీర్చిదిద్దుకుంది Kambala Cheruvu పార్క్ అని చెప్పుకోవచ్చు. అట్రాక్షన్ గా ఫుడ్ కోర్ట్, ఫుడ్ స్టాల్ కూడా ప్రత్యేకంగా ఆకట్టుకుంటూ ఉంటుంది. దాదాపు పెద్ద మొత్తంలో విస్తీర్ణంలో ఉన్న ఈ పార్కు గతాన్ని మించి ఇప్పుడు ప్రత్యేకంగా ఆకట్టుకుంటుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే అనేక రకాల పుష్పాలు ఈ ప్రదర్శన ప్రత్యేకంగా ప్యారెట్, ఇలా అనేక జాతుల పక్షులు, ఇలా పుష్పాలు, ఇలా జింకలు, లేడులు, ఇలా విద్యుత్ కాంతులు, ఏ పార్ట్ ఆ పార్ట్ ప్రత్యేకంగా ఆ పార్ట్లు ఏమేమి ఉంటాయి, ఇలా ప్రత్యేక విద్యుత్ కాంతులతో ప్రత్యేక బోర్డులు సైతం ఏర్పాటు చేశారు. ఫారిన్ కంట్రీలు తలపించే విధంగా ప్రత్యేక సెట్టింగ్లు, అక్కడ ఫోటోలు తీసుకునేందుకు ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆకాశ వీధిలో సైక్లింగ్ అనేది ప్రధాన అట్రాక్షన్ కనిపిస్తుంది. ఏదైతే ఈ పార్కు పైనుంచి సైక్లింగ్ రెండు సార్లు అప్ అండ్ డౌన్ చేసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. అనేక రకాల ఫోటోలకు ప్రధానంగా ముఖ్యంగా చీకటి పడిందంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఈ పార్కులోకి ప్రవేశించామంటే మన ఫోన్ గ్యాలరీ ఫుల్ అయిపోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫోటోలు తీసుకునేందుకు ఉమ్మడి జిల్లాలోనే ప్రత్యేకంగా ఈ Kambala Cheruvu పార్క్ రూపుదిద్దుకుందని చెప్పుకోవచ్చు. దీంతో పలువురు కూడా మనం చూస్తున్నాం, నీటి మధ్యలో ఈ బోట్ షికార్ అనేది ఉంటుంది. అక్కడ కమల పుష్పం, రంగురంగుల కమల పుష్పంతో పాటు ఎక్కడికక్కడ ఏ విధంగా ఏర్పాట్లో ఉంది, ఏంటి స్పెషల్ అనేది ప్రత్యేక విద్యుత్తో కూడిన బోర్డులు కూడా ఏర్పాటు చేశారు.
ఈ విధంగా ఏదైతే చూడండి మనం చూస్తున్నాం జిప్ లైన్, ఇలా ప్రతిదీ కూడా ఒక ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంది. రాజమండ్రి కేంద్రంగా రాజమండ్రిలో మనకి చాలా ఆహ్లాదం కొరకు పార్కులు ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం Kambala Cheruvu పార్క్ అనేది ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంది. బోట్ షికారు కావచ్చు, కుటుంబాల సమేతంగా అక్కడ ప్రతి పాయింట్ లో ఆగి ఉత్సాహంగా గడపడం, ఆకాశ వీధుల్లో సైక్లింగ్, ముఖ్యంగా చిన్నపాటి ఎగ్జిబిషన్ మాదిరిగా రంగురంగుల విద్యుత్ కాంతులు ఎక్కడికక్కడ ప్రదర్శనలో ఇలా ప్రస్తుతం Kambala Cheruvu పార్క్ టాప్ గా ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ఉందని చెప్పుకోవచ్చు.